ఇప్పుడు ఈ క్షణంలో అన్నింటికన్నా ముఖ్యమైనదేమిటి? ప్రస్తుతం మీరు బతికున్నారు, అవునా కాదా? తెలుసా, ఈ భూమి మీద రోజు దాదాపు 2.5 లక్షల మంది చనిపోతారు. సహజ మరణం. 2.5 లక్షల మంది చనిపోతారు. కానీ మీరు చనిపోలేదు. రేపు నిద్ర లేచారు, చెక్ చేసుకోండి, బతికే ఉన్నానా? ఒకవేళ బతికే ఉంటే మీకు మీరు ఓ పెద్ద చిరునవ్విచ్చుకోగలరా? బతికుంటేనే, లేదంటే మిమ్మల్ని ఎక్స్క్యూజ్ చేస్తాను. ఆపై మళ్ళీ టైం చూసినప్పుడు 11:30 అయింది. ఇంకా బతికే ఉన్నారు. ఇదేదో హాస్యం అనుకోకండి. గడిచిపోతున్నది గడియార కాలం కాదు, గడిచిపోతుంది మీ జీవితం. కాబట్టి నాకో మాటిస్తారా? వాచ్ చూసుకున్న ప్రతిసారి ఓ చిరునవ్వు చిందించాలి. ఇంకా ఉన్నాను, ఇంకా ఉన్నాను.